సమస్త సృష్టిలో ప్రతి జీవికి ఒక బంధం ఉంటుంది. భూమిపైన కొన్ని కోట్ల మంది ఉండగా మాకు మాత్రమే మీతో అనుబంధం ఎందుకు ఏర్పడింది? మీరు కుటుంబంగా భావించే ఇన్ని వేల మందిని ఏక కాలంలో మీ ఆశీర్వాదం ప్రతిరోజు అందించడానికి మాత్రమే మీరు డొనేషన్కి వెళ్ళారు. ఎంత పెద్ద మనసు గురూజీ మీది. శ్రీ RAMASAIBABA WELFARE SOCIETY Kandukuri వారి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు డాక్టర్ ఆచార్య అనంత కృష్ణస్వామి గురువు గారి దశదిన కార్యక్రమం సందర్భంగా కందుకూరి వాస్తవ్యులు పాలూరి వెంకట ప్రసాద్ గారి సహకారంతో శ్రీ RAMASAIBABA WELFARE SOCIETY ఆదరణ వృద్ధులాశ్రమంలో పండ్లు, స్వీట్లు మరియు మహోన్నతమైన అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ RAMASAIBABA WELFARE SOCIETY ఆదరణ వృద్ధులాశ్రమం నుండి డాక్టర్ ఆచార్య అనంత కృష్ణ స్వామి గురు గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన పాలూరి వెంకట ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you so much. ఈరోజు ఇంతమంది ఆకలి తీర్చడానికి సహాయంగా ఉన్నారు. మరొకసారి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. డాక్టర్ ఆచార్య అనంత స్వామి కృష్ణస్వామి గురు గారి ఆశీస్సులతో పాటు భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్లా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, మీరు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు తోడుగా ఉండాలని, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించాలని మనసారా కోరుకుంటూ శ్రీ RAMASAIBABA WELFARE SOCIETY ఆదరణ వృద్ధులాశ్రమం.